హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో రెడ్ రిఫరెన్స్ సార్ యొక్క లైవ్ వీడియో ఒకటి, అలాగే క్రిస్ సార్ యొక్క లైవ్ వీడియో ఒకటి చూడడం జరిగింది. దేని గురించి అంటే నిన్న మనకి యాష్ సార్ నుంచి పాపప్ వచ్చింది కదా, దానికి సంబంధించి ఏమైనా క్లూస్ అనేవి మన రెడ్ సార్ కానీ క్రిస్ సార్ కానీ మనకు చెప్పారని చెప్పి మొత్తం వాటిలో మెయిన్ పాయింట్స్, అది పాపప్కి సంబంధించిన విషయాలు మాత్రమే ఇందులో మాట్లాడుకుందాం. దానికి అర్థం ఏంటి, వాళ్ళకి ఎంతవరకు తెలుసు, అలాగే మనం ఏ రకంగా దాన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది డీకోడ్ చేయాలి, ఇవన్నీ కూడా మాట్లాడదాం. వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గానే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే నిన్న మన ONPASSIVE ప్రశాంత్ కూడా డిస్టిక్ వైజ్ టోర్నమెంట్ అనేది క్రికెట్లో నిన్న వాళ్ళు గెలవడం జరిగిందన్నమాట. మంచిర్యాల డిస్టిక్తో మన ONPASSIVE లోగోస్ వాళ్ళు మాత్రం వేసుకొని ఆడారు, గెలిచారని చెప్పారన్నమాట. అందుకే ఆ పోస్ట్ అనేది మీకు ఇక్కడ షేర్ చేసుకోవడం జరిగింది. ఓకేనా, అదొక హ్యాపీ న్యూస్. నిన్న పాప వచ్చిన టైంలోనే వాళ్ళు కూడా అక్కడ టోర్నమెంట్ గెలవడం వాళ్ళకి ఆనందంగా ఉంది అన్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగిందన్నమాట. ఇంకో విషయం మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పాపప్ చూసి ఆనందపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో పాపప్ చూసి బాధపడే వాళ్ళు కూడా అదే మంది ఉన్నారన్నమాట. ఎందుకంటే జీకే గారు ఇలాంటి పాపప్స్ మనకు గతంలో వచ్చాయి కదండి, హిస్టారికల్ డే అని, బూమ్ బూమ్ అని చెప్పి, నెవర్ గివ్ అప్ అని చెప్పి, ఇలాంటి చాలా మెసేజ్లు చాలా పాపప్లు వచ్చినాయి కదండి. పాపప్లు వచ్చిన ప్రతిసారి మేము ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. దాని తర్వాత ఆ పాపప్ తర్వాత వచ్చే వెబినార్ కానివ్వండి, ఏదైనా కానీ జస్ట్ నార్మల్ ఆ విషయాలు మాత్రమే వేస్తారు చెప్తున్నారు, మనకేమీ కొత్తగా చెప్పట్లేదు, మరి దీనివల్ల పెద్ద యూజ్ ఏముంటుంది అన్నట్టుగా కొంతమంది అయితే నాకు యూట్యూబ్లో కామెంట్స్ పెట్టారు. మీరు కూడా ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి చదువుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇక్కడ ఒకటేనండి, నేను చాలాసార్లు చెప్పేది అదే, దేన్ని కూడా మనం అతిగా వద్దు, అంటే అతిగా దాన్ని హైప్ చేయాల్సిన అవసరం లేదు. అలాగని చెప్పి పాపప్ని చూసి మనం డేలా పడిపోవాల్సిన అవసరం కూడా లేదు. ఓకేనా, మనం అతిగా దానికి రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు, అలాగని చెప్పి డేలా పడాల్సిన అవసరం లేదు. పాపప్ వచ్చిందంటే యాసార్ నుంచి, యాసార్ నేను ఉన్నాను రా బాబు, నేను ఎటు వెళ్ళిపోలేదు, నేను ఏదో ఒకటి చేస్తున్నాను అని చెప్పి మనకు ఒక హింట్ ఇచ్చినట్టు మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. అంతే కదా, ఒక సీఈఓ పాప పెట్టాడంటే నేను ఎటు వెళ్ళిపోలేదు, నేను నన్ను అన్ని గమనిస్తున్నాను కాబట్టి మనం గెలుస్తామన్నట్టుగా గెలుపు అని పెట్టారన్నమాట. గెలుపు గెలుపు ఓ గెలుపు అన్నట్టుగా ఆయన అయితే ఒక పాప పెట్టారు కాబట్టి దానికి చాలా అర్థాలు ఉంటాయి. ఓకేనండి, కాబట్టి మనం జస్ట్ పాజిటివ్గా వెళ్ళిపోవాలి అంతేగాని అతిగా హైప్ చేయడం కూడా మంచిది కాదు. అలాగని చెప్పి డేలా పడిపోవద్దు. ఓకేనా, ఎందుకంటే చాలామంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒక పాపప్లో ఆ గెలుపు గెలుపు అనే పదాన్ని చూసి ఎంత హడావిడి జరుగుతుందంటే నార్మల్ హడావిడి జరగట్లేదండి. ఎలా అంటే మన శంకర్ సినిమాకి సినిమా లాంచ్ అయ్యే ముందు ఎంత హైప్ ఉంటుందో, సినిమా లాంచ్ అయిన తర్వాత మొత్తం తుస్సు అయిపోయినట్టు మన వాళ్ళు అయితే చేస్తూ ఉంటారు. అంత హైప్ చేయడము, అంత హైప్లో మన ఫౌండర్స్ అందరూ ఊహించుకున్న తర్వాత అక్కడ ఏదైనా జనరల్ టాపిక్స్ కానీ జనరల్ ఇన్ఫర్మేషన్ కానీ వచ్చిందనుకోండి, మొత్తం గాలి మొత్తం పోతుంది. కాబట్టి అంత వద్దు, జస్ట్ క్యాజువల్గా ఉందాము. మంచి గుడ్ న్యూస్ మన యాసార్ నుంచి వచ్చినప్పుడు అప్పుడు మనం ఎంజాయ్ చేద్దాం. ఓకేనా, కొద్దిగా తగ్గించుకుంటే బెటర్ నేను అనుకుంటున్నాను పర్సనల్గా. అంటే ఎవరిష్టం వాళ్ళదనుకోండి, బట్ ఏంటంటే ఈ గ్రూపుల్లో వచ్చే వాటిని చూసి చాలామంది అయితే టెన్షన్ పడుతున్నారు అన్నమాట. ఇలా వచ్చిందని మా గ్రూప్లో మాకు భయం వేస్తుందని అంటున్నారు. కాబట్టి నేను చెప్తున్నా క్యాజువల్గా, ఓకేనా. ఇక్కడ మనం మాటి సార్ ఏం చెప్పారంటే, యాష్ సార్ యొక్క పాపప్ మెసేజ్ చూసిన తర్వాత మేము కూడా చాలా ఎక్సైట్మెంట్తో అయితే ఉన్నాము అని చెప్పి ఇక్కడ మనకి మాటి సార్ చెప్పడం జరిగింది, సారీ క్రిస్ సార్ చెప్పడం జరిగింది. అలాగే మేము గెలవడానికి ఖచ్చితంగా సిద్ధంగానే ఉన్నాము అని కూడా క్రిస్ సార్ చెప్పారన్నమాట. అలాగే చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న, అసలు మన యాష్ సార్ పెట్టిన పాపప్కి అర్థం ఏంటి, ఆయన పెట్టిన పాపప్కి అర్థం ఏంటి అని అడిగారన్నమాట. దానికి అర్థం ఒకటే, ఏదో పెద్దగా జరుగుతుంది, ఏదో పెద్దది రాబోతుంది. ఇక్కడ చూసారుగా, నేను స్క్రీన్ షాట్ తీసి మీకు పెట్టాను అనమాట. ఇదే మనకి క్రిస్ సార్ చెప్పారు, ఏదో పెద్దగా జరగబోతుంది, ఏదో పెద్దగా రాబోతుంది అన్నట్టుగా ఆయన అయితే పెట్టారన్నమాట. కాబట్టి చాలా మంచి విషయాలు బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయి, మనందరం కూడా పాజిటివ్గా ఉంటాము. ఆల్రెడీ ఇండియాలో దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఫౌండర్స్ అందరూ కూడా పాజిటివ్గానే ఉన్నారు అన్నట్టుగా ఇక్కడ మనకి మాటీ సార్ కూడా చెప్పడం జరిగిందన్నమాట. ఓకేనండి, ఇంతవరకు మాత్రమే క్రిస్ సార్ యొక్క దాంట్లో పాపప్ గురించి ఆయన చెప్పిన విషయాలు. ఇంకా రెడ్ సార్ ఏం చెప్పారంటే, విన్నింగ్ విన్నింగ్ హో విన్నింగ్ అని మన యాష్ సార్ అయితే మనకి పెట్టారు. చాలామంది దీనికోసం కూడా వెయిట్ చేస్తున్నారు. ఏంటంటే అతను ఏదైతే చేస్తున్నాడో అది చాలా హ్యాపీఫుల్గా ఆయన చేస్తున్నాడు, అతని ముఖంలో ఆనందం అనేది మనం చూడొచ్చు అన్నట్టుగా రెడ్ సార్ చెప్పారన్నమాట. అంటే ఆయన పాప పెట్టిన తర్వాత ఆయన ముఖంలో మన ఆనందం గమనించవచ్చు, ఆ పాప రూపంలో మనకు తెలుస్తుంది అన్నట్టుగా చెప్పారు. కాబట్టి మనకి బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది అనేది కూడా ఎవరికీ తెలీదు, బ్యాక్గ్రౌండ్లో మంచిగా వర్క్ జరుగుతుంది అన్నట్టు ఇక్కడ రెడ్ సార్ చెప్పారన్నమాట. ఓకేనండి, ఈ మీకు క్లియర్ అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ క్రిస్ సార్ కానివ్వండి, రెడ్ సార్ కానివ్వండి, పాపప్కి సంబంధించి ఎటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు కూడా ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఆ ఇన్ఫర్మేషన్ అనేది యాష్ సార్ నుంచి పూర్తిగా రాలేదు. ఓకేనా, మనం ఎలా పాపప్ చూసాం వాళ్ళు కూడా అదేవిధంగా ప్రజెంట్ పాపప్ చూసారు. బ్యాక్గ్రౌండ్లో వర్క్ ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియచ్చు, బట్ ఏంటంటే పూర్తిగా వాళ్ళకి యాష్ సార్ కూడా చెప్పలేదని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనం పాపప్ని డీకోడ్ చేస్తే అసలు మనం మొత్తం మీద అయినా విన్నింగ్ విన్నింగ్ ఓ విన్నింగ్ అని మొత్తం మూడు సార్లు పెట్టారన్నమాట. ఇక్కడ నేను కేవలం నా సొంతంగా మాత్రం నేను డీకోడ్ చేస్తున్నాను, కంపెనీ ఇదే చేస్తుందని కాదు. బట్ ఏంటంటే ఆయన విన్నింగ్ అన్నారు కాబట్టి, గెలుపు అన్నారు కాబట్టి వీటిలో ఏదైనా అయ్యే అవకాశాలు కూడా ఉండొచ్చు కాబట్టి నేనైతే క్యాజువల్గా మీతో చెప్తున్నా. ఓకేనా, నెంబర్ వన్ ఏంటంటే విన్నింగ్. మనకు ప్రజెంట్ ఉన్న తలకాయ పోటు ఇబ్బంది ఏదైనా ఉందంటే ఇది ఎస్సీసీ కేసేనండి. ఎస్సీసీ కేసుకు సంబంధించి యాష్ సార్కి ఏదో ఒక మంచి గుడ్ న్యూస్ అనేది ఆయన దగ్గరికి వచ్చి ఉండొచ్చు. అంటే కేసు అనేది క్లోజ్ అవ్వడానికి ఆయనకి మంచి ఒక హింట్ అనేది ఏదో ఒకటి దొరుకుండొచ్చు అన్నమాట. కాబట్టి ఎస్సీసీ కేసు అనేది మనం గెలుస్తామని ఇక్కడ మనకి ఇండైరెక్ట్గా అయినా పాపప్లో చెప్పి ఉండొచ్చు. ఓకేనా, ఇది కూడా మనకి అయి ఉండొచ్చు కదా, ఎందుకంటే అది కూడా గెలుస్తామనే కదా మనం అనుకోవాలి. కాబట్టి ఇక్కడ ఎస్సీసీ కేసు గెలుస్తామని ఆయన అయితే ఇండైరెక్ట్గా మనకి హింటే ఇచ్చి ఉండొచ్చు. రెండోది ఏంటంటే మన కొత్త బిజినెస్ ఏదైతే మనకి కొత్త బిజినెస్ మోడల్ తెద్దాం అనుకుంటున్నారో ఆ కొత్త బిజినెస్ మోడల్ సంబంధించి ఏదైతే ఆయన తయారు చేస్తున్న ప్రొడక్ట్స్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ సిస్టమ్ కానివ్వండి, అవన్నీ కూడా రెడీగా ఉండి ఉండొచ్చు అన్నమాట. అంటే అవన్నీ సిద్ధమయ్యి ఉండొచ్చు, దాన్ని కూడా మనం గెలవడానికి సిద్ధంగా ఉన్నాం అన్నట్టుగా ఆయన ఒక హింట్ ఇచ్చి ఉండొచ్చు అన్నమాట. ఈ రకంగా కూడా అయి ఉండొచ్చు. లేదా మన పాత ఆన్పేసులో ఉన్న ఇబ్బందుల్ని ఆయన రెక్టిఫై చేసి వాటిని క్లియర్ చేసి ఉండొచ్చు, దానివల్ల కూడా మనం గెలుస్తామన్నట్టు పెట్టి ఉండొచ్చు అన్నమాట. చెప్తున్నాను కదా, ఆయన పెట్టిన దానికి మనం చాలా అర్థాలు అనేది వెతుక్కోవచ్చండి. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది ఇంకోటి ఏంటంటే మనకి ఏవైతే హోల్డ్ అయినాయో, అంటే మనకు దుబాయ్ గవర్నమెంట్లో ఫిఫ్టీ టూ మిలియన్స్ ఒకటి, థర్టీ మిలియన్స్ ఒకటి డాలర్స్ అని మనకి హోల్డ్ అయినాయి కదా, అవన్నీ మనం రిటర్న్ బ్యాక్ చేసుకోవడానికి గెలవడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఆయన హింట్ ఇచ్చి ఉండొచ్చు అన్నమాట. ఈ మూడిట్లో ఏదైనా అయి ఉండొచ్చు. ఎందుకంటే మనకి ఈ మూడు తప్ప ఇంకా కొత్తది ఏది నాకు అనిపించట్లేదండి. కొత్తగా ఏదైనా చెప్పడానికైతే ఆస్కారం ఉండదు. ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటి, కేసుకు సంబంధించి ఒకటి, దాని తర్వాత మన యొక్క ప్రొడక్ట్స్ లేదా కొత్త సిస్టానికి సంబంధించిన అప్డేట్ కానివ్వండి, లేదా మన పెండింగ్లు డబ్బులు ఏవైతే హోల్డ్ అయినాయో ఆ డబ్బులకు సంబంధించినవి కానివ్వండి, ఈ మూడిట్లో ఏదో ఒకటి అవడానికి ఆస్కారం ఉందని నేనైతే పర్సనల్గా నా ఒపీనియన్ మాత్రమే మీకు ఇక్కడ చెప్తున్నా. ఓకేనా? డీకోడ్ అంటే ఇంకా ఆయన మూడు సార్లు విన్నింగ్ విన్నింగ్ అని పెట్టారు కాబట్టి ఈ మూడిట్లో ఏదైనా అయ్యి ఉండొచ్చు, లేదా ఈ మూడు అయితే ఇంకా చాలా చాలా హ్యాపీ. ఓకేనా? కాబట్టి అతిగా హైప్ క్రియేట్ చేయడం కరెక్ట్ కాదు, చిన్న పాపప్కే అని చెప్పి కొంతమంది కామెంట్స్ పెడతా ఉన్నారు. అది కూడా ఒక రకంగా అయితే నిజమేనండి. ఎందుకంటే పాపప్ రాగానే సంబరం కాదు, అప్డేట్ వచ్చిన తర్వాత దాన్ని మనం సంబరం చేసుకుందాం. ఓకే, చిన్న పాపప్కే మనం అంత హడావిడి చేస్తే చాలామంది బౌండర్స్ మళ్ళీ అదే యొక్క మైండ్ సెట్లోకి వెళ్ళిపోవడం, మళ్ళీ పనులు మానేయడం, మళ్ళీ ఖాళీగా ఉండడానికి ట్రై చేయడం, పాపప్ వచ్చింది ఇంకా పనికి వెళ్ళడం ఎందుకు అనుకోవడం, ఇవన్నీ కూడా మళ్ళీ రిపీట్ అవుతాయి అన్నమాట. ఇలాంటివి చాలాసార్లు వచ్చినాయి. ఇక్కడ మనం గుడ్ న్యూస్కి ఎందుకు భావిస్తున్నామంటే యాస్ సార్ నుంచి దాదాపు ఒక యాభై రోజుల తర్వాత ఒక పాపప్ వచ్చింది కాబట్టి మనం గుడ్ న్యూస్గా కన్సిడర్ చేస్తున్నాం, మంచిదే. బట్ ఒక పాపప్ని చూసే మనం అన్నీ డిసైడ్ చేసేచ్చా, అన్నిటిని మనం ఊహించేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా అన్నిటిని మనం ఊహించుకోలేం. ఏదైనా జరగ ఉండొచ్చు. ఆయన మైండ్లో ఏముంది, ఆయన మనసులో ఏమనుకుంటున్నారు, అతను దేనికి గెలుపు అని ఆయన అన్నారు, దేనికి గెలుస్తామని ఆయన అనుకుంటున్నారు అనేది ఆయనకు మాత్రమే తెలుసు, ఎవరికి కూడా తెలియదు అన్నమాట. ఓకేనండి, మీ అందరికీ క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సేమ్ గతంలో ఏ రకంగా అయితే మనం ప్రశాంతమైన mind set, positive mind set ఉందామో అదే మైండ్ సెట్ ఉందాము. ఇక్కడ అతిగా పాజిటివ్ అవ్వాల్సిన అవసరం లేదు, అతిగా నెగిటివ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. క్యాజువల్గా మనం ఎప్పుడు ఎలా ఉంటామో అదే విధంగా ఉందాం. ఓకేనండి. కాబట్టి పాపప్లో నేను చేసిన వాటిలో డీకోడింగ్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు కూడా అదే అనుకున్నట్టయితే కింద ఎస్ అని చెప్పి పెట్టండి. ఓకేనా? అంటే నేను ఏదైతే అయితే ఎస్ఈసి కేసు గెలవడానికి కానివ్వండి, లేదా కొత్త బిజినెస్ మనకి ఆ ప్రొసీజర్ అనేది కంప్లీట్ అయ్యి వాళ్ళు గెలుస్తామని అనుకోవడం కానివ్వండి, లేదా మన పాత ఆన్ పేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ అయినాయి దానివల్ల గెలుస్తామని కానివ్వండి, లేదా మన పేమెంట్ ఏదైతే ఉందో అది హోల్డ్ అయింది వెనక్కి వస్తుందని కానివ్వండి, ఈ నాలుగిట్లో ఏదో ఒకటి మనకి జరిగిందని అనుకుంటున్నాను నేను. దానివల్ల యాస్ సార్ ఇక్కడ గెలుస్తామని పెట్టినట్టు, అంటే గెలుపు అని పెట్టినట్టు నేను అనుకుంటున్నాను. మీరు కూడా అదే అనుకున్నట్టయితే కింద జస్ట్ ఎస్ అని పెట్టండి. అంటే మీరు కూడా సేమ్ థింక్ చేస్తున్నారా లేకపోతే వేరేది ఏమైనా థింక్ చేస్తున్నారా, లేదా మీరు వేరేది అనుకున్నట్టయితే మీరు ఏమనుకుంటున్నారో అది కూడా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను కూడా తెలుసుకుంటాను. ఓకేనా? అలాగే నిన్న ఒక చిన్న క్లారిఫికేషన్ అండి.
జూలై ఏడు అని చెప్పి స్టార్టింగ్ మూడు నిమిషాల ముందు అన్నాను, దాని తర్వాత కంగారులో జూన్ ఏడు అని అనమాట. ఎస్ఈసి కేసు ఫైనల్ హియరింగ్ అనేది జూలై ఏడో తారీఖుకే ఉంది. ఓకేనా? జూలై ఏడో తారీఖు ఉంది అంటే జూలై ఏడు దాకా ఏం జరగదంటే అక్కడ వాళ్ళు, నేను ఆల్రెడీ చెప్పాను కదా, మన యాస్ సార్ కానివ్వండి, నెక్స్ట్ ఎవరైతే కేసు పెట్టారో ఆ పర్సన్ కానివ్వండి, ఇద్దరు ఒక హీరింగ్ వచ్చేస్తే దానివల్ల కూడా కేసు క్లోజ్ అవుద్ది. అలాగే కోర్టుకు సంబంధించి కోర్టు ఏదైతే చెప్పిందో అది చేసినా సరే కేసు అనేది కొట్టడానికి ఛాన్స్ ఉందన్నమాట. అంతేగాని పర్టికులర్గా దానికి కేసు ముందు కొడతారని వెనక్కి కొడతారని మనం చెప్పలేము. ఏదైనా సరే అక్కడ ఉన్న స్టే బట్టి, వాళ్ళిద్దరు పరిస్థితులు బట్టి ఆ కేసుకు సంబంధించిన ఆ విషయాలనేవి ముందుకు కానీ వెనక్కి కానీ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఓకేనండి, ఇది ఒక క్లియర్ అనేది చేద్దామని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. కాబట్టి యాస్ సార్ రావడానికి ఛాన్స్ ఉంది. నిన్న కూడా మనం మార్నింగ్ వీడియో చేసుకున్నప్పుడు అనుకోకుండా నేను యాస్ సార్ ఈ నెలలో ఏమైనా వస్తారేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను అన్నాను. ఆ విధంగానే పాపప్ వచ్చింది. అది ఒక రకంగా నేను అనుకోకుండా చెప్పిందని జరిగింది అనుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే నేను ఎక్కువసార్లు ఆయన వస్తారు పలానా డేట్ కల్లా మనం చూద్దామని ఎప్పుడు ఎప్పుడు అన్నాం, అనుకోకుండా అనుకున్నప్పుడు కొన్నిసార్లు జరుగుతాయి, అయ్యే మనం కొన్ని సర్ప్రైజ్ అవుతాం అన్నమాట, అంతే. ఓకేనా? అందరూ పాజిటివ్గా ఉండండి, పీస్ఫుల్గా ఉండండి, ఎవరి పని వాళ్ళు చేసుకుని ప్రస్తుతానికి కంగారు పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అసలు లేదు. ఓకేనా? వీడియోలు ఎంత ఉంది, వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనుక తప్పకుండా షేర్ చేయండి. ఎక్కువ హడావిడి చేయొద్దు, అలాగని చెప్పి ఎక్కువ దిగాలు చెందాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. పీస్ఫుల్గా ఉండండి. Thank you, thank you all.